హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి ఏ దేశమేగినా అనేటువంటిది తెలుగు తోట అనేటువంటి పుస్తకంలోని NOTES చూస్తున్నాము. మొట్టమొదటి లెసను ఏపీ గవర్నమెంట్ది. చిత్రంని చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలో ఏమి జరుగుతున్నది? చిత్రంలో ఎవరెవరు ఉన్నారు? ఏం చేస్తున్నారు? చిత్రంలో ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. జాతీయ జెండాను ప్రధానోపాధ్యాయుని గారు ఎగురవేస్తూ ఉన్నారు. పిల్లలు జాతీయ జెండాకు సెల్యూట్ చేస్తూ ఉన్నారు. మీ బడిలో జెండా ఎప్పుడెప్పుడు ఎగరవేస్తారు? మా బడిలో జాతీయ జెండాను ప్రతి సంవత్సరము ఆగస్టు పదహైదవ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజు మరియు జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఇక్కడ వినడము, ఆలోచించి మాట్లాడము, గేయం భావాన్ని సొంత మాటల్లో చెప్పండి. మన జన్మభూమి భారతదేశము, మన భారతీయులము, మనమందరం భారతీయులం. మన దేశంలో మీరు ఏ దేశంకి వెళ్ళినా సరే, మీరు ఏ దేశానికి వెళ్ళినా సరే, ఎంత గొప్ప పదవి పొందినా సరే, ఇతరులు మనలను నిందించినప్పుడు సహించక మన జాతి గౌరవాన్ని నిలపండి. మన పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాము కాబట్టి, గొప్ప యోగం కాబట్టి కలవాళ్ళమై ఈ భారతదేశంలో జన్మించాము. ఇది స్వర్గభూమి. ఈ దేశంలో జన్మించడానికి ఎన్నో గొప్ప పువ్వులతో ప్రేమించి పూజించి ఉంటాము. అందుచేతనే భారతదేశము నిన్ను తన కడుపున మోసింది. ఇంత గొప్ప భూమాత ప్రపంచంలోనే లేదు, ఏ ప్రపంచంలోనే లేదనమాట, భూ ప్రపంచంలోనే లేదు. మన భారతీయులంతా ఉన్నతులైన ఉన్నతమైనటువంటి వారు ఏ దేశంలోనూ లేరు. పొద్దస్తమానము సముద్రంలో ఓడలు అల్లంత మా మారాన మూలాన కూడా వచ్చేసి రెపరెపలాడుతూ ఉంటాయన్నమాట. మామూలుగా వచ్చేసి తీర ప్రాంతాల్లో కనబడేటువంటి ప్రాంతం వరకు ఈ జన్మభూమి గురించి పాడుతూ మన భూమాత వంటి చల్లని తల్లి ఎచ్చటా లేదు అంటూ మన వీర భారతదేశం గురించి నీవు ఎక్కడ ఉన్నా పొగుడుతూ ఉండు. మీకు తెలిసినటువంటి భక్తి గేయాలను రాయండి. తర్వాత వచ్చేసి మీకు తెలిసిన భక్తి గేయాలను రాయండి. మీ బడిలో జరుపుకునేటువంటి జెండా పండుగ గురించి చెప్పండి. మా బడిలో జరుపుకునేటువంటి జెండా పండుగ మీ బడిలో జరుపుకునేటువంటి జెండా పండుగ గురించి చెప్పండి. మా బడిలో అందరము గణతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు సారీ జనవరి ఇరవై ఆరవ తేదీన జరుపుకున్నాము. బడిన రంగురంగుల కాగితాలతో, పూలతో మరియు జెండాలతో అలంకరించాము. వందే మాతరము, జాతీయ గీతము పాడాము. మా గ్రామ పెద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. దేశభక్తి ఉపన్యాసాలు ప్రసంగించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మాకు మిఠాయిలు పంచారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఏం చేశారంటే మిఠాయిలు పంచారు. అందరము ఆనందంగా మా ఇళ్లకు మేము చేరుకున్నాము. ఈ క్రింది పదాలను చదవండి. వల, పనస, ఈత, రమ, ఓడ, చలమ, పలక, ఊయల, ఎర, దయ, ఊతం, టంకం, నడవడం, బలపం, రుణం, మలమల, తడక, డమడమ, అమల, ఒక, మర, శంఖం, హంస, ఏతం, ఎండ, ఇల, గంప, జరజర, సకలం, గజగజ. తర్వాత ఈ క్రింది అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను మనము రాద్దాము. కడవ, గడప, చరణం, జడ, టపాకాయ, డబ్బా, తలుపు, దడ, నలుపు, పడవ, బలము, మర, యముడు, రంగు, లత, వల, శకటము, షరతు, సరకు, హంస. గుణింతాలు కలిగినటువంటి పదాలను రాయండి. కడవ, కాకి, కిటికీ, కుదుపు, సరే, కీ కీలు బొమ్మ, గూడు, కృప, గెలుపు, కేక, కైలాసం, గొలుసు, గోరు, గౌను, గీత.